అదిగో అదిగదిగో మన జాతి పతాకం. అదిగో అదిగదిగో మన జాతీయ పతాకం. నీలి నింగి అంచులలో రెపరెపమంటున్నది, జాతీయ సమైక్యతను చాటి చెప్పుచున్నది. అదిగో అదిగో అదిగదిగో మన జాతి పతాకం. అదిగో అదిగదిగో మన జాతీయ పతాకం. కులమత విద్వేష ప్రాంతీయవాదాలు విడనాటి విస్మరించి కట్టి పెట్టి మట్టు పెట్టి సాంఘిక సమజీవనము సాగించమంటున్నది. అదిగో అదిగో అదిగదిగో మన జాతి పతాకం. అదిగో అదిగదిగో మన జాతీయ పతాకం. సంఘ విద్రోహుల విచ్ఛిన్న శక్తులను వెతికి వెతికి వేటాడి ఏరవేసి పారవేసి శాంతి సౌధాలను నిర్మించమంటున్నది. అదిగో అదిగో అదిగదిగో మన జాతి పతాకం. అదిగో అదిగదిగో మన జాతీయ పతాకం. భూములన్నీ సాగు చేసి పరిశ్రమల స్థాపించి కష్టపడి పనిచేసి ఉత్పత్తుల వృద్ధి చేసి ప్రగతి వైపు దేశాన్ని నడిపించమంటున్నది. అదిగో అదిగో అదిగదిగో మన జాతి పతాకం. అదిగో అదిగదిగో మన జాతీయ పతాకం. నా పేరు ఎం శృతి. నర్మెట్ట ఉన్నత పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్నాను.